హాయ్ అండి అందరికీ. ఈరోజు అయితే బ్లౌజ్ కటింగ్ అయితే ఒకటి పోస్ట్ చేశాను లాంగ్ వీడియోలో, ఖచ్చితంగా చూడండి ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు. ఇప్పుడు నేను కట్ చేస్తున్న ఈ బ్లౌజ్ కటింగ్ అయితే పెట్టాను. చాలా ఇంట్రెస్ట్గా చెప్పాను అనమాట. అంటే చిన్న చిన్న మిస్టేక్స్ చేయకుండా కొత్త వాళ్ళు ఎలా కట్ చేసుకోవాలో అన్ని వివరంగా చెప్పాను. టేప్ అనేది యూజ్ చేయకుండా బ్లౌజ్ కొలతతో ఎలా కట్ చేసుకోవాలో చెప్పాను. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఖచ్చితంగా చూడండి. ఈ కస్టమర్కి ఏంటంటే చెస్ట్ అనేది బాగా హెవీగా ఉంటుంది అనమాట. అంటే నడుము లూజు సన్నగుండి చెస్ట్ అనేది బాగా హెవీగా ఉంటుంది. అలాంటి వారికి ఎలా కట్ చేసుకోవాలని చిన్న టిప్తో కూడా నేను వివరించాను. కాబట్టి కొత్తగా నేర్చుకునే వాళ్ళు ఎవరైనా ఉంటే ఖచ్చితంగా చూడండి. ఈ కస్టమర్ చాలా చోట్ల కూడా బ్లౌజులు అనేవి స్టిచ్చింగ్ అనేది చేపించుకుందంట. అమౌంట్ కూడా ఎక్కువ ఇచ్చి ఎక్కడా కుదరలేదు, మీ దగ్గరే కుదిరిని అని చెప్పారు. ఆదికి ఇచ్చిన బ్లౌజ్ కూడా నేను కుట్టింది అండి, లాంగ్ వీడియోలో చెప్పాను. ఈ కస్టమర్కి చెస్ట్ ఎక్కువ ఉండటం వల్ల.